హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ పుష్ప 2 vs ఓజీ. ఏంటి, ఎప్పుడో రిలీజ్ అయ్యి హిట్ అయిపోయిన సినిమాకి ఇప్పుడు రిలీజ్ అవ్వబోతున్న సినిమాకి పోటీ ఏంటి అని అనుకుంటున్నారా? ఇది సినిమా వాళ్ళు క్రియేట్ చేసిన పోటీ కాదు, కానీ పొలిటికల్గా క్రియేట్ చేయబడ్డ ఒక పోటీ. సరే, విషయానికి వద్దాం. పుష్ప 2 రిలీజ్ అయ్యే ముందు అప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. AP government Pushpa 2 tickets rates పెంచుకోవడానికి అవకాశం కల్పించింది పుష్ప టీంకి. అది ఎలా అంటే 800 ప్లస్ GST plus premier షోస్కి పర్మిషన్ కూడా ఇచ్చింది. సో 800 రూపీస్ టికెట్స్ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో ఆ 800 రూపీస్ టికెట్స్ పెరిగింది. అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఫ్యాన్స్ అందరూ విపరీతంగా హర్షం వ్యక్తం చేశారు, హ్యాపీ ఫీల్ అయ్యారు. అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేశాడు, thank you గవర్నమెంట్కి, thank you మెసేజ్తోని. సో టికెట్స్ రేట్స్ పెరిగాయి, సినిమా రిలీజ్ అయింది, హిట్ అయింది, సూపర్ హిట్ అయింది, అయిపోయింది. తెలంగాణలో పుష్ప 2 రిలీజ్ అయిన సమయంలో ఏమేమి జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ తొక్కిసలాట జరిగింది, చాలా ఒకరి ప్రాణం కూడా పోయింది సంధ్యా థియేటర్లో. సో దాన్ని బట్టి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు విపరీతమైన కోపంతో ఇక మీదట తెలంగాణలో ఏ ప్రీమియర్ షోలు ఉండవు, టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి అవకాశం ఇవ్వను అని చెప్పి గట్టిగానే స్టేట్మెంట్ ఇచ్చాడు. సరే, అది అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది. అదేంటంటే 1000 రూపాయల టికెట్ రేట్స్ పెంచి జీవోని రిలీజ్ చేసింది, 1000 రూపీస్ ప్లస్ GST అన్నట్టుగా. సో తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇక్కడ 800 ప్లస్ GSTతోని ముందు రోజు పడే షోస్కి టికెట్స్ రేట్స్ నిర్ణయించింది గవర్నమెంట్. ఇప్పుడు విషయం ఏంటంటే, ఎవరైతే పొలిటికల్గా కూటమి ప్రభుత్వానికి అగైనెస్ట్గా ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియాలో ఒక వార్ స్టార్ట్ చేశారు. ఇదేంటి, పుష్ప 2 ఓజీ కంటే కూడా ఎక్కువ బడ్జెట్తో ఆ సినిమా తీశారు, మరి అలాంటప్పుడు పుష్ప 2కి ఎంత రేటు ఫిక్స్ చేశారు? పుష్ప 2తో పోల్చుకుంటే ఓజీ బడ్జెట్ తక్కువ కాబట్టి తక్కువ బడ్జెట్తో రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి 1000 రూపాయలు టికెట్స్ రేట్స్ పెంచారు కదా, అంటే పుష్ప 2 కంటే కూడా ఓజీకి టికెట్స్ రేట్స్ ఏదైతే ఉన్నాయో అది ఎక్కువ ఉంది కదా, అది ఎలా అంటే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ హీరో కాబట్టి, ఆయన ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి, సో పుష్ప 2 కంటే కూడా ఎక్కువ రేట్ దీనికి కేటాయించారు అని సోషల్ మీడియాలో వార్ స్టార్ట్ చేశారు. ఏం చేశారంటే పుష్ప 2 vs ఓజీ అని మీమ్స్ క్రియేట్ చేసి విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే అసలు టికెట్స్ రేట్స్ పెంచము, ఆ ప్రీమియర్ షోస్కి అనుమతే ఇవ్వము అన్న తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన హోదాను బట్టో లేకపోతే ఆయన స్టార్డమ్ను బట్టో తెలియదు కానీ ఇక్కడ కూడా టికెట్స్ రేట్స్ ఏదైతే ఉన్నాయో అది రేట్స్ పెంచారు ఇక్కడ. సో దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే ఫ్యాన్ వార్ ఇక్కడ ఏం జరగడం లేదు. బేసిక్గా పవన్ ఫ్యాన్స్ కావచ్చు లేదా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, ఈ ఫ్యాన్ వార్ ఏం జరగట్లేదు, కానీ పొలిటికల్ వార్ స్టార్ట్ అయింది ఈ సినిమాని బట్టి. Because పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో హీరోగా, ఆయన డిప్యూటీ సీఎంగా, ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి సో పొలిటికల్ వార్ స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఓజీ విషయానికి వస్తే టికెట్స్ రేట్స్ ఎంత ఉంది ఏంటి ఇవన్నీ పక్కన పెడితే, రీసెంట్గా పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ నుంచి వచ్చిన గ్లిమ్స్ కావచ్చు, లేకపోతే మొన్న రిలీజ్ అయినటువంటి జపానీ లాంగ్వేజ్ సాంగ్ కావచ్చు, ఓమ్ని సాంగ్ కావచ్చు, ఇవన్నీ ఓజీకి విపరీతమైన హైప్ క్రియేట్ చేసింది. సో ఈ హైప్ని పవన్ కళ్యాణ్ రీచ్ అవుతారా లేదా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్గానే ఉంది. రీచ్ అయినా కాకపోయినా ఆయన కూల్గానే ఉంటారు, కానీ ఫ్యాన్స్కి అయితే తట్టుకోలేరు. ఎందుకంటే ఇంతకు ముందు రిలీజ్ అయిన హరిహర వీరమల్లు ఏదో కొద్దిగా అట్లా సోసోగా వెళ్ళిపోయింది. ఓజీ మీద విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఫ్యాన్స్కి. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. హిట్ కాదు, బ్లాక్ బస్టర్ అవ్వాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. ఇకపోతే ఈరోజు ఆదివారము, ఈరోజు ఎల్బీ స్టేడియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఈరోజు పెడుతున్నారు ఓజీ సినిమాకి సంబంధించి. మరి చూడాలి ఓజీ సినిమా ప్రేక్షకుల్ని మెప్పిస్తుందా లేకపోతే హరిహర వీరమల్లు లాగానే స్లో అటు వచ్చి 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 స్లోగా వచ్చి అలా వెళ్ళిపోతుందో చెప్పాలి. ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి, ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుందా లేకపోతే ఏమవుతుంది అనేసి మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Take care, bye.